A P C M Y S Jagan రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు. రోజుకు మూడు సభలతో హోరెత్తిస్తున్నారు. మండుటెండను సైతం లెక్క చేయకుండా ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం ప్రచార సభల్లో పాల్గొంటున్నారు. జనం కూడా ఎండల్ని లెక్క చేయకుండా జగన్ సభలకు పెద్ద సంఖ్యలో తరలిస్తున్నారు. ప్రచార సభల్లో గత ఐదేళ్ల వైసీపీ పాలనలో జరిగిన మంచి, ప్రభుత్వం అందించిన సంక్షేమాన్ని ప్రజలకి వివరిస్తున్నారు. అలాగే అంతకుముందు చంద్రబాబు పాలనలో జరిగిన అవినీతిని కూడా ఎండగడుతున్నారు. హామీలిచ్చి అమలు చేయలేదని విమర్శిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్త ప్రచారంలో భాగంగా రేపు కూడా మూడు నియోజకవర్గాల్లో సభలు నిర్వహిస్తున్నారు ఏపీ సీఎం వైఎస్ జగన్. రేపు ఉదయం పది గంటలకి బాపట్ల పార్లమెంట్ పరిధిలో రేపల్లెలో ఏర్పాటు చేసిన ప్రచార సభల్లో పాల్గొంటారు. ఇక ఆ తర్వాత మధ్యాహ్నం పన్నెండున్నరకి నర్సరావుపేట పార్లమెంట్ పరిధిలోని మాచర్లలో జరిగే సభకు హాజరవుతారు. ఇక మధ్యాహ్నం మూడు గంటలకి మచిలీపట్నంలోని వల్లూరి రాజా సెంటర్లో ఏర్పాటు చేసిన సభలో పాల్గొని ప్రసంగిస్తారు.